కాళేశ్వరం ఎత్తిపోతల నిర్మాణ స్థలాన్ని ఎందుకు మార్చాల్సి వచ్చిందంటూ కాళేశ్వరం మాజీ ENC నల్లా వెంకటేశ్వర్లుని judicial commission chairman justice PC Ghosh ప్రశ్నించారు. హైదరాబాద్లోని BRK భవన్లో నీటిపారుదల శాఖ ఇంజనీర్లతో మరోసారి జస్టిస్ ఘోష్ భేటీ అయ్యారు. కాళేశ్వరం ఎత్తిపోతలపై మాజీ ENC వెంకటేశ్వర్లను అడిగి తెలుసుకున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో నిర్మించాల్సిన ప్రాజెక్టును మేడిగడ్డ వద్దకు ఎందుకు మార్పు చేయాల్సి వచ్చిందని కమిషన్ అడిగిన ప్రశ్నకి వ్యాప్కోస్ సంస్థతో సర్వే, లైడార్ సర్వేతో వచ్చిన ఫలితాలు మహారాష్ట్రలో ముంపు ఉండడంతో మార్చాల్సి వచ్చిందని వెంకటేశ్వర్లు తెలిపారు. మేడిగడ్డ బ్యారేజ్ డిజైన్లలో మార్పులు ఎందుకు జరిగాయని ప్రశ్నించగా మేడిగడ్డను స్పెషల్గా డిజైన్ చేశామని, బ్యారేజ్ కమ్ డ్యాంగా ఉపయోగించుకునే ఉండేలా నిర్మాణం చేసినట్లు వివరించారు. ప్రాజెక్టు తీరుపై మాజీ ENC కొంత నిడివితో కూడిన ప్రజెంటేషన్ ఇవ్వడంతో పాటు తనకు 2 గంటల సమయం ఇస్తే మరిన్ని వివరాలు అందిస్తానని చెప్పినట్లు తెలిసింది. 3 బ్యారేజ్లకు సంబంధించిన నోట్ను సిఈ సుధాకర్ రెడ్డి జస్టిస్ ఘోష్కి అందించారు. రెండో విడత విచారణలో భాగంగా హైదరాబాద్కు వచ్చి విచారణ చేపట్టిన జస్టిస్ PC Ghosh ఆదివారం కోల్కతాకు వెళ్లనున్నారు. నెలాఖరున మరోమారు వచ్చి విచారణ జరపనున్నట్లు తెలిసింది. మేడిగడ్డ బ్యారేజ్ రక్షణకు చేపట్టాల్సిన చర్యలపై ఈ నెల 14న ఎస్ఈ ఈఎన్సీలతో నీటిపారుదల శాఖ ENC Anil Kumar ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. కమిటీ ఏర్పాటు, సిఫార్సులు అందించేలోగా తీసుకోవాల్సిన చర్యలపై ఇంజనీర్లతో ENC చర్చించనున్నట్లు సమాచారం.